హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో ఇంటర్నేషనల్ who is హూకు సంబంధించి ప్రధాన సంస్థలైనటువంటి వాటి యొక్క సెక్రటరీ జనరల్స్ గురించి, ఫార్మేషన్ డేల గురించి, అలాగే ప్రధాన హెడ్ క్వార్టర్స్ గురించి ఇలా ముఖ్యమైన సమాచారాన్ని అప్డేట్ విషయాలతో అందివ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ సంస్థలపై చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇటువైపు సంస్థల నుంచి, ఇటువైపు డైరెక్టర్ జనరల్స్ నుంచి జతపరచమనే ఓరియంటేషన్లో కానీ, ఇటువైపు సంస్థల నుంచి ఇటువైపు స్థాపించినటువంటి ఫార్మేషన్ డేలను ఇచ్చి గుర్తించమనే ఓరియంటేషన్లో కానీ, అలాగే ఇటువైపు సంస్థలు ఇటువైపు వాటి యొక్క ప్రధాన నగరాలను ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి వీటిని ఒకటిగా రెండు సార్లు మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. వీటిపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో వీటి యొక్క వీడియోను చేయడం జరుగుతుంది. ప్రధాన సంస్థల యొక్క డైరెక్టర్లు కానీ, అలాగే ఫార్మేషన్ డేలు కానీ, అలాగే వీటి యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్స్ కానీ మీకు అందివ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన STUDY BRAHMA YouTube ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ వంతు సపోర్ట్గా లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోల యొక్క పీడిఎఫ్స్ను మన STUDY BRAHMA యాప్లో అందివ్వడం జరుగుతుంది. ఎవరైనా STUDY BRAHMA యాప్ను డౌన్లోడ్ చేసుకుని వారు ఉంటే డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి, మీకు కాంపిటేటివ్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మొదటగా చూసినట్లయితే యుఎన్ఓ. యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అని అర్థం. దీని యొక్క సెక్రటరీ జనరల్ చూసినట్లయితే యాంటోనియా గటెరస్గా మనం గుర్తుంచుకోవాలి. యాంటోనియా గటెరస్. దీని యొక్క ఫార్మేషన్ డే స్థాపన చూసినట్లయితే ఇరవై నాలుగు అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ చూస్తే న్యూయార్క్ నగరంలో దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఉంది. నెక్స్ట్ చూసేది వరల్డ్ బ్యాంకు. వరల్డ్ బ్యాంక్ అంటే ప్రపంచ బ్యాంకు. దీని యొక్క ప్రెసిడెంట్ చూస్తే అజయ్ బంగా. దీని స్థాపన చూసినట్టయితే పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరం జూలై నెలలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీలో ఉంది అని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ యునెస్కో. యునెస్కో అంటే United Nations Educational Science and Cultural Organization అని అర్థం. United Nations Educational Science and Cultural Organization అని అర్థం. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే హాడ్రే అజౌలే. హాడ్రే అజౌలే. నెక్స్ట్ దీని యొక్క ఫార్మేషన్ డే ఫార్మేషన్ డే చూస్తే పదహారు నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో స్థాపించబడింది. దీని ప్రధాన హెడ్ క్వార్టర్ చూస్తే ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ నగరంలో ఉంది. నెక్స్ట్ ఐఎల్ఓ. ఐఎల్ఓ అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అని అర్థం. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూస్తే Gilbert F Houngbo. Gilbert F Houngbo. ఈ పద ఈ పదాలు పలకడానికి ఇబ్బందిగా ఉంటాయి ఫ్రెండ్స్, కొద్దిగా మనం ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. నెక్స్ట్ దీని యొక్క ఫార్మేషన్ డే స్థాపన చూస్తే పదకొండు ఏప్రిల్ పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో ఉంది. నెక్స్ట్ చూస్తే ఎఫ్ఏఓ. ఎఫ్ఏఓ ఎఫ్ఏఓ అంటే Food and Agriculture Organization, Food and Agriculture Organization. దీనికి ప్ర డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే క్యూ డోంగ్యూ, క్యూ డోంగ్యూ అంటారు. అలాగే క్యూ డోంగు అని కూడా అనడం జరుగుతుంది. దీని స్థాపన చూసినట్లయితే పదహారు అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ చూస్తే ఇటలీ దేశంలోని రోమ్ నగరంలో ఉంది. నెక్స్ట్ యూనిసెఫ్. యూనిసెఫ్ అంటే యునైటెడ్ నేషన్స్ చిల్డ్రన్స్ ఫండ్ మరియు లేదా United Nations International Children's Emergency Fund అని కూడా అనడం జరుగుతుంది. వీటిని రెండు పేర్లతో పిలుస్తారు ఫ్రెండ్స్. ఈ రెండు పేర్లు గుర్తుంచుకోవాలి. ఇది యునైటెడ్ నేషన్స్ చిల్డ్రన్స్ ఫండ్ లేదా United Nations International Children's Emergency Fund అని కూడా అనడం జరుగుతుంది. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే క్యాథరిన్ ఎం రస్సెల్గా మనం గుర్తుంచుకోవాలి. దీని యొక్క స్థాపన ఫార్మేషన్ చూస్తే పదకొండు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరంలో ఉంది. హెడ్ క్వార్టర్ న్యూయార్క్ నగరం. నెక్స్ట్ ఏడిబి. ఏడిబి అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అని అర్థం. దీని ప్రెసిడెంట్ చూసినట్లయితే మసత్సాగు అసకావా, మసత్సాగు అసకావా. దీని స్థాపన ఫార్మేషన్ చూస్తే పంతొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరంలో స్థాపించబడింది. ప్రధాన కార్యాలయం ఫిలిప్పీన్స్ దేశంలోని మనీలా నగరంలో ఉంది. నెక్స్ట్ చూసేది డబ్ల్యూటీఓ. డబ్ల్యూటీఓ అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. ఇది ప్రపంచ వాణిజ్య సంస్థ. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే డాక్టర్ ఎన్ ఎన్గోజీ ఒకాంజో ఇవేలా, డాక్టర్ ఎంగోజీ ఒకాంజో ఇవేలా పదాలని ఎక్కువగా గుర్తించగలరు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫార్మేషన్ చూసినట్లయితే స్థాపన జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో స్థాపించబడింది. ప్రధాన హెడ్ క్వార్టర్ చూస్తే స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో ఉంది. నెక్స్ట్ WHO. WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అని అర్థం. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూసినట్లయితే టెడ్రోస్ అదానామ్, టెడ్రోస్ అదానామ్. దీని యొక్క స్థాపన ఏడు ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో ఉంది అని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేది ఏషియన్. ఏషియన్ అంటే Association of South East Asian Nations, Association of South East Asian Nations అని అర్థం. దీని యొక్క సెక్రటరీ జనరల్ చూసినట్లయితే కావోకిమ్ హౌర్న్, కావోకిమ్ హౌర్న్. ఫార్మేషన్ స్థాపన చూస్తే ఎనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఇండోనేషియా దేశంలోని జకర్తా అనే నగరంలో ఉంది.
నెక్స్ట్ చూసేది సార్క్. సార్క్ అంటే South Asian Association for Regional Cooperation. South Asian Association for Regional Cooperation అని అర్థం. ఇందులో ముందు ఏడు దేశాలు ఉండేవి. తర్వాత ఆఫ్ఘనిస్తాన్ అనేది రెండు వేల ఏడు సంవత్సరంలో చేరింది కాబట్టి ఎనిమిది దేశాలు ఉన్నాయి సార్కులో. ఈ సార్క్ యొక్క సెక్రటరీ జనరల్ చూస్తే గోలం సర్వర్. గోలం సర్వర్ రెండు వేల ఇరవై మూడులో ఈయన నియమించబడ్డాడు. నెక్స్ట్ దీని యొక్క స్థాపన లేదా ఎస్టాబ్లిషన్ ఎస్టాబ్లిష్మెంట్ చూస్తే ఎనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో స్థాపించబడింది. డిసెంబర్ ఎనిమిదిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం నేపాల్ దేశంలోని కాఠ్మండు నగరంలో ఉంది. కాఠ్మండు నగరంలో ఉంది. నెక్స్ట్ ఐసిసి. ఐసిసి అంటే International Cricket Council. International Cricket Council. దీని యొక్క చైర్మన్ చూస్తే జై షా. జై షా. ఫార్మేషన్ చూసినట్లయితే పదిహేను జూన్ పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ చూసినట్లయితే దుబాయ్ నగరం. ఇది యునైటెడ్ అరబ్ అరబ్ ఎమిరేట్స్లోని దుబాయ్ నగరంలో ఉంది. నెక్స్ట్ వచ్చేది పీపా. పీపా గురించి చూస్తే ఫెడరేషన్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ అసోసియేషన్ అని అర్థం. పీపా అంటే ఫెడరేషన్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ అసోసియేషన్ అని అర్థం. దీని యొక్క చైర్మన్ చూసినట్లయితే జియాని ఇన్ఫాంటినో. జియాని ఇన్ఫాంటినో. దీని ఫౌండేషన్ ఫౌండెడ్ చూస్తే ఫార్మేషన్ చూసినట్లయితే ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో స్థాపించబడింది ఫీఫా అనే సంస్థ. దీని యొక్క ప్రధాన కార్యాలయం చూస్తే స్విట్జర్లాండ్ దేశంలోని జెన్ జ్యూరిచ్ అనే నగరంలో ఉందని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఐఓసి. ఐఓసి అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ అని అర్థం. దీని యొక్క ప్రెసిడెంట్ చూసినట్లయితే కిర్స్టీ కోవెంట్రీ. కిర్స్టీ కోవెంట్రీ. ఇది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ పేరు పలకడానికి జర ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇలా పలకడం జరుగుతుంది. కిర్స్టీ కోవెంట్రీ. దీని యొక్క ఫార్మేషన్ చూసినట్టయితే ఇరవై మూడు జూన్ పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో స్థాపించబడింది ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ అనేది. ఎప్పుడు? ఇరవై మూడు జూన్ పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో స్థాపించబడింది. ప్రధాన హెడ్ క్వార్టర్ చూస్తే స్విట్జర్లాండ్ దేశంలోని లౌసన్నే అనే నగరంలో ఈ దాని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఉందని మనం గుర్తుంచుకోవాలి ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి సంబంధించి. నెక్స్ట్ ఐఎంఎఫ్ గురించి చూసినట్లయితే ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అని అర్థం, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. దీని యొక్క మేనేజింగ్ డైరెక్టర్ గురించి చూస్తే Kristalina Georgieva. Kristalina Georgieva. Formation day చూస్తే ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ వాషింగ్టన్ డీసీలో ఉంది. నెక్స్ట్ ఏఐఐబి. ఏఐఐబి అంటే Asian Infrastructure Investment Bank. Asian Infrastructure Investment Bank అని అర్థం. దీని యొక్క ప్రెసిడెంట్ జిన్ లిక్యూ. జిన్ లిక్యూ. ఫార్మేషన్ చూసినట్లయితే ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల పదిహేనులో స్థాపించబడింది. ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల పదిహేనులో స్థాపించబడింది ఏఐఐబి అనే సంస్థ. దీని యొక్క ప్రధాన కార్యాలయం చూస్తే చైనా దేశంలోని బీజింగ్ నగరంలో ఉంది. నెక్స్ట్ ఐసిజే. ఐసిజే అంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అని అర్థం, అంతర్జాతీయ న్యాయస్థానం. దీని యొక్క ప్రెసిడెంట్ చూసినట్లయితే యూజీ ఇవాసావా. యూజీ ఇవాసావా అని ఈ దీని యొక్క ప్రెసిడెంట్. నెక్స్ట్ దీని యొక్క ఫౌండెడ్ ఫార్మేషన్ చూసినట్లయితే ఇరవై ఆరు జూన్ పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ చూస్తే నెదర్లాండ్ దేశంలోని the Hague నగరంలో ఉంది. ఇది ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఇక్కడ ది హెగ్లో ఉంది, నెదర్లాండ్ దేశంలోని ది హెగ్లో ఉంది. నెక్స్ట్ చూసేది నాటో. నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అని అర్థం. దీనికి సెక్రటరీ జనరల్ ఉంటారు. సెక్రటరీ జనరల్ చూస్తే మార్క్ రూటే. మార్క్ రూటే. ఇది ఫార్మేషన్ ఫౌండెడ్ చూస్తే నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన నగరం ప్రధాన నగరం చూస్తే బెల్జియం దేశంలోని బ్రస్సెల్స్ నగరంలో దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఉంది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? బెల్జియం దేశంలోని బ్రస్సెల్స్ నగరంలో ఉంది. నెక్స్ట్ చూసేది ఎన్డిబి. ఎన్డిబి అంటే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అని అర్థం. దీనికి ప్రెసిడెంట్ చూస్తే దిల్మా రౌసెఫ్. దిల్మా రౌసెఫ్. దీని యొక్క ఫార్మేషన్ చూసినట్టయితే పదిహేను జూలై రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం చైనా దేశంలోని షాంఘై నగరంలో ఉంది. నెక్స్ట్ చూసేది ఇంటర్పోల్. ఇంటర్పోల్ అనేది ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్ అనే సంస్థ. దీని యొక్క ప్రెసిడెంట్ చూస్తే Ahmed Nasser Al Raisi. Ahmed Nasser Al Raisi. దీని యొక్క సెక్రటరీ జనరల్ చూసినట్లయితే జూర్గెన్ స్టాక్. జూర్గెన్ స్టాక్. దీని యొక్క ఫార్మేషన్ ఫౌండెడ్ చూసినట్లయితే ఏడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై మూడు సంవత్సరంలో స్థాపించబడింది. ఎప్పుడు? Seven September nineteen twenty three సంవత్సరంలో స్థాపించబడింది. ప్రధాన హెడ్ క్వార్టర్ చూస్తే ఫ్రాన్స్ దేశంలోని లియోన్ అనే నగరంలో దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఉంది. ఏది? ఇంటర్పోల్ సంస్థ యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? ఫ్రాన్స్ దేశంలోని లియోన్ అనే నగరంలో ఉంది. దీని యొక్క స్థాపన చూస్తే ఏడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై మూడు సంవత్సరంలో స్థాపించబడింది. నెక్స్ట్ లాస్ట్ చిట్ట చివరిగా చూసేది విపో. విపో అంటే వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ అని అర్థం. దీని యొక్క డైరెక్టర్ జనరల్ చూస్తే డారెన్ టాంక్ డారెన్ టాంక్ దీని యొక్క ఫౌండెడ్ ఫార్మేషన్ చూసినట్టయితే పద్నాలుగు జూలై పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్ స్విట్జర్లాండ్ దేశంలోని జెనీవా నగరంలో ఉందని మనం గుర్తుంచుకోవాలి. ఇవి ముఖ్యమైన సంస్థలు, వాటి యొక్క డైరెక్టర్ జనరల్స్ లేదా ప్రెసిడెంట్లు, వాటి యొక్క ముఖ్యమైన స్థాపనాలు, వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఎక్కడున్నాయి అనే ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన Study Brahma యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ వంతు సపోర్ట్గా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఇంకొద్దిగా ఎఫెక్ట్ పెట్టి తయారు చేసి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన యాప్ను కూడా ఎవరైనా డౌన్లోడ్ చేసుకుని వారు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియోలో పీడిఎఫ్స్ను అందులో అందివ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.